ఈ బ్రతుకు సాఫల్యము. మరి వారిని సాదరంగా ప్రేమపూర్వకంగా మన మధ్యగా ఆహ్వానిస్తున్నాము. అందరం చప్పట్లు కొట్టి వారిని మనం పరిశీలన ధ్వానంతో వారిని వర్గాన్ని ప్రేమించి దాసులు రామకృష్ణారెడ్డి గారిని మా ప్రభా యా గతంలో మీరు అద్భుతంగా ఎమ్మెల్యేగా వాడుకున్నారు. ఈ ఇరవై నాలుగు సంవత్సరంలో జరుగుతున్నటువంటి ఎమ్మెల్యే ఎంపీ స్థానాల కొరకై నా తండ్రి నాయన నా తండ్రి వారు అభ్యర్థులు నిలబడి ఉన్నారు. వారిని మీరు దీవించిన నాయన. అలాగనే ఎంపీ క్యాండిడేట్గా మా తండ్రి అనిల్ కుమార్ యాదవ్ గారు ఉన్నారు. మా ప్రభా యొక్క నియోజకవర్గంలో ఘన విజయముతో వారు మా తండ్రి ముందుకు సాగుటకు సాయించండి. వారి ఈ సందర్భంగా వారి యొక్క అమూల్యమైన మాటలు మా మధ్యలో పంచుకోవడానికి వచ్చి ఉన్నారు. వారితో వచ్చినటువంటి నాయన మా తండ్రి చైర్మన్ గారిని, అలాగే మా తండ్రి నాయన కౌన్సిలర్ కర్ముల్లా గారిని, వచ్చిన పెద్దలందరిని బట్టి కూడా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నేను ఆ మహిమార్థమే వారు మా తండ్రి అద్భుతమైనటువంటి మాటల ద్వారా అయా నీ ప్రజలను బలపరచడానికి సాయం చేయండి. మీరే ఘన విజయముతో వాడుకొని మీ సాక్షిగా నిలబెట్టవలసింది వేడుకుంటూ యేసయ్య ప్రశస్త నామములో స్తుతించి ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఈరోజు ప్రార్థనా కార్యక్రమానికి వచ్చిన నా సోదరి సోదరిమణులకు, పాస్టర్ గారికి, సంఘ పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రేపు మే పదమూడున జరిగే ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని ఈరోజు ప్రేయర్ చేయించుకోవటానికి మీ పాస్టర్ గారి దగ్గరికి మీ మధ్యకి రావటం జరిగింది. నెక్స్ట్ సండే అంటే మళ్ళీ రావటానికి కుదరదు, ఆ రోజు ఎలక్షన్స్ కార్యక్రమాలు ఉంటాయి. అలాగే మీ సంపూర్ణ మద్దతు కోసం మిమ్మల్ని కోరటానికి కూడా మీ ముందుకు రావటం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా ఈ చర్చికి సంబంధించి గతంలో ఏదైతే మాట ఇచ్చానో ఇచ్చిన మాట ప్రకారం నిధులు సమకూర్చి కొత్త చర్చి కట్టడానికి పూర్తిగా కూడా నేను సహాయ సహకారాలు అందిస్తానని సందర్భంగా మరి ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఏదైనా చర్చికి సంబంధించి మనం దేవాలయాలు గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో మన నియోజకవర్గంలో ఒక పదిహేను కోట్లతోటి మనం కొత్త చర్చీలు కట్టుకోవటానికి డబ్బు తీసుకొచ్చి ఖర్చు పెట్టి కట్టినామంటే అది ఖచ్చితంగా జగనన్న అక్కడ ఉన్నాడు కాబట్టి మనం చేయగలిగాం. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో జగనన్న ముఖ్యమంత్రిగా చేసుకుంటే వందకు వంద పర్సెంట్ ఇంకా మిగిలిపోయిన చర్చీస్ అన్నీ కూడా నిధులు సమకూర్చుకొని పర్మనెంట్గా చేసుకునే పరిస్థితి ఉంది. అలాగే ముఖ్యంగా పేద కుటుంబాల్లో ఈరోజు సంక్షేమ కార్యక్రమాల రూపంలో జగనన్న ఎలా సహాయం చేస్తూ ఉన్నాడో రాబోయే ఐదు సంవత్సరాలు ఇదే రకంగా ప్రతి రూపాయి కూడా మన కుటుంబాలకి ఉపయోగపడే విధంగా సంక్షేమ కార్యక్రమాల రూపంలో రావాలంటే మీ సంపూర్ణ మద్దతు జగనన్నకి ఇచ్చి ఫ్యాను గుర్తు మీద ఓటేసి రేపు ఇరవై నాలుగు ఎలక్షన్ రెండోసారి ముఖ్యమంత్రి చేసుకోవటానికి మీరందరు తోడ్పాటు ఇవ్వాలని కూడా ఈ సందర్భం మీ అందరినీ కోరుకుంటూ, ఈరోజు ప్రేయర్కి వచ్చిన నా సోదరి సోదరులందరినీ కూడా మీరందరూ కూడా ప్రేయర్ అయిపోయిన తర్వాత అందరూ భోంచేసుకోవాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. దయచేసి thank you.
అటు వచ్చింది, అటు వచ్చింది, అటు అటు వచ్చింది చూడు, అటు వచ్చింది. ఆ.
ప్రభు మనం దీవించి పైకి వెళ్ళి అభ్యసిస్తాను. ఇక్కడికి వచ్చిన అంతా బంద్ మీరు అందరూ సహకరించి మీరు యవనస్తులు పైకి బయటకు చేస్తారు.